ఓకేనా ఓకేనా శేఖర్ భాయ్? సార్ సార్ బాబీ సార్ ఇట్లా వచ్చేసారు. కొద్ది ఎన్నికి రావా శేఖర్ భాయ్ రావడం.
సో అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక హెచ్బి అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. మన నాయుడుపేట పోలీస్ డిఎస్పి చెంచుబాబు, అట్లాగే మా సిఐ నాయుడుపేట బాబీ వీళ్ళ ఆధ్వర్యంలో ఒక చందక మణికంఠ అని చెప్పి తను పార్వతీపురం జిల్లా సంబంధించిన వ్యక్తి. మనకి తను దరిదాపు పద్నాలుగు కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు. మనకు ఇక్కడ తడ, శ్రీ సిటీ, నాయుడుపేట ఈ పరిసర ప్రాంతాల్లో మన దగ్గర కూడా ఒక ఐదు కేసెస్లో అతను ముద్దాయిగా, అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం ఐదు కేసెస్ మనకు అతను కన్ఫెస్ చేశాడు. ఐదు కేసెస్ సంబంధించి కూడా మనము డిటెక్షన్ చేయడం జరిగింది. ఇతను మొన్న మనకు నాయుడుపేటలో అఫెన్స్ చేసిన తర్వాత ఇతను అఫెన్స్ చేసిన విధానము, ఈ వ్యవహారాన్ని బట్టి ఇతను అంటే ఫలానా అఫెండర్ అయి ఉంటాడని చెప్పి మనకు ఒక అవగాహన ఉండే. దానితోడు మా క్లూస్ టీం కూడా సీన్కి వెళ్ళి క్లూస్ I mean scene అంతా అబ్జర్వ్ చేసిన తర్వాత మాకు అక్కడ వచ్చినటువంటి టెక్నికల్ కన్ఫర్మేషన్తో కూడా ఈ ముద్దాయి అని చెప్పి తెలిసిన తర్వాత ఇతని మీద టీం అంతా కూడా నాయుడుపేట ఇన్స్పెక్టర్, వాళ్ళ సబ్ ఇన్స్పెక్టర్, వాళ్ళ టీం అంతా కూడా కంటిన్యూస్గా అతని మీద వాచ్ పెట్టగా ఈరోజు మార్నింగ్ అవర్స్లో ఇతను గూడూరు లిమిట్స్లో చిల్లకూరు జంక్షన్ దగ్గర ఒక రూమ్లో ఉన్నాడని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ వస్తే వెళ్ళి పట్టుకోగా అతను మనకి ఈ ఫైవ్ కేసెస్ కన్ఫెస్ చేస్తూ అతను ఈ ప్రాపర్టీ కూడా దరిదాపు యాభై రెండు సవర్ల గోల్డ్ మొత్తం అంతా కలిపి ఒక thirty seven lakhs worth gold అది డిస్పోజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అతను అది ఆ పొజిషన్లో అతని నుంచి మనము గోల్డ్ కూడా రికవర్ చేయడం జరిగిందనమాట. సో ఇతని మీద ఆల్రెడీ ఒక సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. అక్కడ మువ్వవారిపాలెము పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. సో ఇది చాలా చాలా మంచి work actually. Thirty seven lakhs మనకు కంప్లీట్గా ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది. సో ఇంత మంచి వర్క్ చేసినటువంటి మా డిఎస్పీ గారికి కానీ వాళ్ళ ఇన్స్పెక్టర్కి, ఆ టీం అందరికి కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్, ఇతని పైన పద్నాలుగు కేసులు ఉన్నాయి కదా, ఇలాంటి వాళ్ళ పైన పీడీ యాక్ట్లు పెట్టించు.
అంటే అతని మీద అక్కడ సస్పెక్ట్ షీట్ ఉంది, మనకి ఇక్కడ పీడియాకి పెట్టాలంటే దానికి ఏమంటాము కొంత క్రైటీరియా ఉంది. అంటే అతను ఇక్కడ మన వాస్తవ్యుడు కాదు కదా, మనం దానికి సంబంధించి ఒక డాసియర్ షీట్ అయితే ఓపెన్ చేయాల్సింది. ఎందుకంటే ఇతను పలు చోట్ల దొంగతనాలు చేస్తున్నాడు కాబట్టి దానికి సంబంధించి ఒక డీసీ షీట్ ఒకటి ఓపెన్ చేద్దాం అన్న ప్రపోజల్ ఉంది. సో అది చేసి అతని మీద యాక్టివిటీస్ మీద నిఘా పెట్టే విధంగా చూస్తాము.
సార్, ఇతను సపోర్ట్ ఎవరు తీసుకుంటారా?
పార్వతీపురం నుంచి వచ్చి ఇక్కడ ఏ విధంగా ఎవరు సపోర్ట్?
లేదు, ఇతను సింగిల్ అఫెండరే, అతను ఒకడే చేస్తాడు అఫెన్సెస్.
టీమ్ ఏం లేదు సార్.
వస్తాడు అంటే ఇక్కడ రేణిగుంటలో కూడా అతను ఇక్కడ వాళ్ళ వైఫ్ వర్క్ చేస్తూ మనోడు ఇక్కడ వచ్చి రేణిగుంటలో రూమ్ తీసుకొని ఉండే ఉండి వచ్చి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే ఈ హౌస్ లాకర్ హౌసెస్ ఉంటాయో చూసుకొని దాంట్లో అఫెన్స్ చేయడం జరుగుతుంది అనమాట.
వాళ్ళ భార్య ఏం పని?
తను ఎక్కడో లోకల్ చిన్న చిన్న లోకల్ కంపెనీలో చిన్న వర్క్ చేసుకుంటాను. సో కాబట్టి అది పరిస్థితి. ఓకేనా? ఇంకే
రేణిగుంటలో జరిగింది. ఆ తర్వాత అక్కడ ఇక్కడ హత్య చేసి అక్కడ పడేశారని చెప్పేసి ఇక్కడ పోలీసులు ఇన్వెస్టిగేషన్
అవును లేదు, ఎందుకంటే కేసు అంతా కూడా కంప్లీట్గా వాళ్ళకి చెన్నై వాళ్ళే రిజిస్టర్ చేశారు, వాళ్ళే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. మనం ఓన్లీ అక్కడ జరిగిన వాటి గురించి ఫ్యాక్ట్స్ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం తప్ప మనం అటువంటి ఇన్వెస్టిగేషన్ అయితే మన సైడ్ నుంచి ఎటువంటి ఇన్వెస్టిగేషన్ లేదు.
జరిగింది రేణిగుంటేనా సార్?
రెండు అంటే వాళ్ళ చెన్నై పోలీస్ ప్రకారం ఇక్కడ జరిగి అక్కడ తీసుకొచ్చి డంప్ చేశారని అంటున్నారు. ఓకేనా? అండ్ ఇప్పుడు ఇంక దీని కంటిన్యూషన్ ఏమంటే ఇప్పుడు ప్రాపర్టీ అఫెన్స్ కూడా మనము లాస్ట్ వన్ మంత్ నుంచి స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి కంటిన్యూస్గా ఎఫర్ట్స్ చేయడం వల్ల లాస్ట్ మంత్ నుంచి ఇప్పటిదాకా దరిదాపుగా ఒక డెబ్ డెబ్బై నాలుగు మంది అఫెండర్స్ని పట్టుకోవడం జరిగింది రకరకాల పలు కేసుల్లో. కేసెస్ కూడా మనకు అన్ని కేసులు డిటెక్ట్ అయినాయి. దరిదాపు ప్రాపర్టీ కూడా డెబ్బై ఐదు లక్షల దాకా మనము రియలైజ్ చేయడం జరిగింది. So last one and half month కూడా మన ప్రాపర్టీ కేసెస్ డిటెక్షన్ మంచి వర్క్ జరిగింది తిరుపతి జిల్లాలో. అయితే మనం ఇంకొక చిన్న డ్రైవ్ కూడా టేకప్ చేస్తుంది. యాక్చువల్గా ఈ ఈ స్నాచర్స్ ఆ మధ్యకాలంలో మనకి స్నాచింగ్ అఫెన్సెస్ అయ్యాయి. సో ఈ కొంచెం ఈ స్నాచర్స్ మీద స్పెషల్ ఫోకస్ పెడదాం. అసలు తిరుపతి జిల్లాలో ఎంతమంది ఉన్నారు, చిత్తూరు నెల్లూరులో ఎంతమంది ఉన్నారు అని చెప్పి తీస్తే దరిదాపు తిరుపతి జిల్లాలో యాభై ఐదు మంది, చిత్తూరులో ఒక దరిదాపు వాళ్ళు ఒక పదిహేను నుంచి ఇరవై మంది ఉన్నారు, నెల్లూరు కూడా అదే నంబర్ ఉంది. దాదాపు ఒక తొంభై మంది దాకా ఉండి మొత్తం మాకు పదిహేను మంది కానిస్టేబుల్స్ని కన్సర్న్ ఆఫీసర్స్ అందరిని పెట్టి ఎవరెవరు ఎక్కడున్నారో వాళ్ళ యాంటిసిడెంట్స్ అన్ని వెరిఫై చేయడం జరిగింది. దాంట్లో కొంతమంది చనిపోయి ఉన్నారు. అయితే కొంత ఎఫర్ట్ చేయడం వల్ల కొంత ఇన్సిడెంట్స్ ఆఫ్ మళ్ళీ స్నాచింగ్స్ అనేది కొంచెం ఆగింది. సో ఇదొకటి ప్రజలకు కూడా మీ ద్వారా తెలియజేయాలని చెప్పి అనుకున్నాను. కేసుకు సంబంధించి ఇదివరకు అక్కడక్కడ you know వీటి మీద సరైన నిఘా లేదని, ఎవరైనా ఎవరు వస్తున్నారు ఎవరు ఉంటున్నారు అనేది పోలీసుకి తెలియకపోవటం, అధికారులకి వాటి పట్ల సరైన ఏమంటాము కంట్రోల్ లేకపోవటం వల్ల కొన్ని అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయనేది ఒక జనరల్ కంప్లైంట్ ఉండే. సో దానికి సంబంధించి రీసెంట్గా మనం తిరుపతి పోలీసులు పోలీసు ఈ వచ్చేటటువంటి విజిటర్స్ ఆక్యుపెన్సీ దానికి సంబంధించి దానికి ఒక మేనేజ్మెంట్ సిస్టమ్ కోసం అని చెప్పి ఒక ఇంటర్ఫేస్ ఒకటి చేయడం జరిగింది. దాన్ని లాస్ట్ టూ మంత్స్ నుంచి కూడా Tirupati sub division, Tiruchanur sub division especially ఈ రెండు చోట్ల మనకి ఎక్కువ హోమ్ స్టేస్ ఉన్నాయి కాబట్టి వీటన్నిటిలో కూడా lodges plus home stay home stays అన్నీ కూడా సర్వే చేసి వాటన్నిటిలో కూడా ఈ యాప్ ఇన్స్టాలేషన్ చేయించడం జరిగింది.
ఇప్పటిదాకా దాదాపు ఐదు వందల తొమ్మిది లాడ్జ్లు కమ్ హోమ్ స్టేస్ కూడా మనం సర్వే చేసి ఈ యాప్ ఇన్స్టాల్ చేసాము. ఇప్పుడు ప్రస్తుతం ఇంకా తిరుపతి రూరల్, తిరుచానూరులో ఇంకొంత చేయాల్సి ఉంది. దాంట్లో ఏమంటే ఇప్పుడు ఏదైతే మనకి నిఘా కొరవడిందన్న విషయం ఉందో ఆ దానికి సంబంధించి మనకు సొల్యూషన్ చూపించినట్లయితుంది. ఖచ్చితంగా ఎవరు వచ్చినా కూడా వచ్చిన వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కావచ్చు, ఆధార్ వాళ్ళ సంబంధించిన యాంటిసిడెంట్స్ చూపించే విధంగా వాళ్ళ ఫోటోగ్రఫీ అన్నీ కూడా వాళ్ళు ఖచ్చితంగా దాంట్లో ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ వాళ్ళు కూడా ఈ డేటానంతా కూడా దాంట్లో ఎంటర్ చేసినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా పోలీస్ మాకు ఒక సర్వర్ పెడతాం. ఇక్కడ పెట్టినప్పుడు వెంటనే అక్కడ అయిన వెంటనే మనకు డైలీ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది. ఆ వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆ ఉన్న you know దాని మీద మేము ఫర్దర్గా మా క్రైమ్ బ్యాక్గ్రౌండ్ కొంత చెక్ చేసుకున్నట్లయితే డెఫినెట్గా ఎవరు వస్తున్నారు, ఎవరైనా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఆక్యుపై చేసుకుంటున్నారా లేదా అనే దాని మీద కూడా మనకు ఒక అవగాహన వచ్చేటటువంటి అవకాశం ఉంది. దానికి ఇంకొంత మేబీ ఒక టెన్ డేస్ వాళ్ళు అయిపోతుంది. టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో మనకు ఈ సిస్టమ్ కూడా అవుతుంది. సో ఇంకా వాళ్ళకి పర్మిషన్స్ ఉన్నాయా లేదా వాళ్ళ అనే దాని మీద అది వేరే డిపార్ట్మెంట్స్ అడ్రస్ చేయాల్సిన విషయము. అయితే మేమేమనుకున్నామంటే ఇప్పుడు దాకా మేము చేసినటువంటి సర్వే చేసినటువంటి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు, వాళ్ళకి అన్నీ కూడా కలెక్టర్ గారికి కూడా ఇస్తాము. సో that వాళ్ళు కూడా వాళ్ళ సంబంధిత అధికారులతోటి వాటి మీద ఇన్స్పెక్షన్స్ చేయించి ఎక్కడైనా కానీ వాళ్ళు రూల్స్కి you know conditions violate చేస్తే వాళ్ళ మీద I mean fines impose చేయడం కావచ్చు, వాళ్ళ మీద వాళ్ళ సైడ్ నుంచి ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో యాక్షన్ తీసుకునే విధంగా కూడా నేను సజెస్ట్ చేస్తాను.
ఇళ్ళ మధ్యలో పెడుతుంది.
ఓకేనా ఓకేనా శేఖర్ భాయ్ సార్ సార్ బాబీ సార్ ఇట్లా వచ్చేసాను. కొద్ది ఎన్నికి రా శేఖర్ భాయ్ రావడం.